నెల్లూరు నగరంలోని యాభై ఒకటవ డివిజన్లో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు స్థానిక నేతలు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేత, నారాయణ విద్యా సంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా శ్రీ సాయి కన్వెన్స్ ఎంటర్ప్రైజెస్ అధినేత రామకృష్ణ ఆహ్వానం మేరకు ఆయన కార్యాలయంలో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో కుండా మల్లికార్జున, బాలకృష్ణ, అరవా కిషోర్, అరవా రాజేష్, గౌతమ్, కపిల శ్రీనివాసులు, మండవ రామయ్య తదితర స్థానిక నేతలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, రామకృష్ణ తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. సుమారు ఐదు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పలువురు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
Sir, okay, ready.
May Day సందర్భంగా నెల్లూరు నగరవాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మేడే సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ టిఎన్టీయూసీ తరఫున ఈరోజు యాభై ఒకటో డివిజన్లో మా మిత్రులు టిఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు కిషోర్ బాబు, అదేవిధంగా యాభై ఒకటో డివిజన్ మా యూత్, మా మిత్రులు, స్నేహితులు, మా కార్యకర్తలు మల్లికార్జున, బాల, మైకేలు మరియు అమరు, రాజేషు, ఇంకా ఇక్కడుండే ఆటో యూనియన్ సంబంధించి మిత్రులందరికీ, అదేవిధంగా మన సీనియర్ నాయకులు ఇక్కడికి విచ్చేసిన, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన జిల్లా బీసీ నాయకులు కపిల్ శ్రీనివాసులు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మండవ రామయ్య గారు, అంటే ఈ ఈ ఈ సెంటర్లో, సంతపేట సెంటర్లో ఎప్పటి నుంచో మా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటూ మంచి వ్యాపారాలు నిర్వహిస్తూ ఉన్న వ్యాపారస్తుల్లో ఒకరైన మా రామకృష్ణ గారికి, మా పార్టీ శ్రేయోభిలాషులైన వీరందరి సమక్షంలో వీళ్ళందరి సహకారంతో ఎంతోమంది కా యూనియన్ కార్యకర్తలకి, డైలీ వర్కర్స్కి కావచ్చు, మంత్లీ వర్కర్స్కి కావచ్చు, అందరికీ ఈ వ్యాపారస్తుల సహకారం అందిస్తూ అందరి వ్యాపారస్తులకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఈరోజు మా మల్లికార్జున, బాలు, కిషోరు వీళ్ళందరూ కూడా ఈ మేడే సందర్భంగా అందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నన్ను పిలవడం, నాకు రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలకి, వ్యాపారస్తులకి, తెలుగుదేశం పార్టీ లీడర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమర్ ఆటో యూనియన్ స్టేట్ అధ్యక్షుడిని. ఈరోజు మేడే శుభ సందర్భంగా కుండా మల్లికార్జున్, నా సోదరులు సమానమైనటువంటి కుండా మల్లికార్జున్ ఆధ్వర్యంలో ఈ కనిగిరి హాస్పిటల్ ఆటో స్టాండ్ నందు పేదలకు అన్నదానం, అదేవిధంగా వస్త్రదానం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ప్రతి విషయంలో మల్లిబాబుకి కానీ ఎంటైర్ కపాటిపల్లి యువతకి వెనుకుండి నడిపించేటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి మా V B R I mean Vijaya Bhaskar Reddy గారు రావడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఇక్కడున్న కా
అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా తరఫున నమస్సుమాంజలు. మా ఈ ఏరియాలో మా నాన్నగారు యాభై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఎటువంటి వ్యాపారం అయినా కూడా సక్సెస్ కావాలంటే ముందుగా కార్మిక శాఖ మిత్రులు ఎంత కష్టజీవులైనా సరే వాళ్ళ సహాయ సహకారాలు లేనిది మన వ్యాపారంలో సక్సెస్ కాలేం. ఎంత పెట్టుబడి పెట్టినా ఒక లాభాపేక్ష రావాలన్నా, లాభం రూపాయలు చూడాలన్నా పూర్తిగా వీళ్ళ సహాయ సహకారాలు ఉన్నప్పుడే మనం లాభం చూడవచ్చు. మేము ఇక్కడ ఉంటున్నాము, క్షేమంగా వ్యాపారం చేసుకుంటున్నాం అంటే నిజంగా వీళ్ళందరి సహాయ సహకారాలే, వీళ్ళ హెల్పింగ్ నేచర్ వల్లే. మరి అందరికీ మరి మరొకసారి మేడే శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మీ అందరికీ ఎప్పుడు మా తోడ్పాటు ఉంటుందని చెప్పేసి మరి మరి చెప్పుకుంటున్నాను.
కార్మికుల దినోత్సవం ఈరోజు మేడే సందర్భంగా మా తెలుగు దేశం పార్టీ తరఫున యూనియన్ అసోసియేషన్గా ఏర్పడి ఆటో యూనియన్ సందర్భంగా ఈ కిషోర్ బాబు ఈ కార్యక్రమంలో మల్లిబాబు వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఆ, మా మా దాంట్లో సభ్యుడు అతను కూడా.
దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా వివిఆర్ అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్మికుల సమస్యల మీద నిరంతరం అందుబాటులో ఉండేదానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి, భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి కార్యక్రమాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఒక యూనియన్గా ఏర్పడి మనం అందరం కలిసి చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.